అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం ayodhyakanda మొదటి భాగం. ఆ శ్రీరాముని ఆశీర్వాదంతో మీ అందరి అభిమానంతో balakanda ను ముగించి ayodhyakanda లోకి ప్రవేశించాం. దశరథ కుమారుల వివాహం అయ్యాక భరత శత్రుఘ్నులు తమ మేనమామ ఇంటికి బయలుదేరి వెళ్లారు. అక్కడ వెళ్ళినా వారి మనసంతా వృద్ధుడైన తమ తండ్రి దశరథుని మీదే ఉండేది. ఇక ayodhya లో దశరథుడు కూడా ఎప్పుడూ తన కుమారుని గురించి తలుచుకుని మురిసిపోతూ ఉండేవాడు. అందరికన్నా రాముడంటే దశరథునికి ప్రేమ ఒక పాలు ఎక్కువే. మరి రామునిలోని సద్గుణాలు అంతటి గొప్పవి కదా. రాముడు ప్రియభాషి, ప్రథమ భాషిగా పేరొందాడు. అంటే ఎవరైనా రాకుమారినితో ఎలా మాట్లాడాలా అని సంకోచిస్తున్నట్లుగా అనిపిస్తే వారిని రాముడే ముందుగా పలకరించేవాడంట. శ్రీరాముని గొప్ప గుణాలు ఒకటా రెండా ఎంతసేపు చెప్పినా తనివి తీరదు. శ్రీరాముడు పరాక్రమంలో దేవేంద్రుడు, బుద్ధిలో బృహస్పతి, ధర్మాధర్మ విచక్షణలో యమధర్మరాజుకు సాటి అయినవాడు. ధనుర్వేదంలో అస్త్రశస్త్ర విద్యలలో తన తండ్రిని మించిన తనయుడు. మనసు ఎంత సున్నితమో దుష్టుల పట్ల అంతటి కఠిన వైఖరి శ్రీరామునికి ఉండేది. సాహసంలో రామునికి సాటి వచ్చేవారు వేరొకరు ఈ భూమండలంలో లేనే లేరు. అంతటి గొప్ప రాముడు తన ప్రభువు కావాలని ఆ భూదేవి కూడా కోరుకుంది. అందుకే దశరథుడు మనసులో ఎప్పుడెప్పుడు శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం చేసి కన్నులారా చూద్దామా అని తహతహలాడుతూ ఉండేవాడు. అందుకే దశరథుడు మనసులో ఎప్పుడెప్పుడు శ్రీరామునికి యువరాజ పట్టాభిషేకం చేసి కన్నులారా చూద్దామా అని తహతహలాడుతూ ఉండేవాడు. ఒకానొక శుభముహూర్తంలో దశరథ మహారాజు తన మంత్రులను సమావేశపరిచి తన మనోభీష్టాన్ని వివరించి గ్రామాలలో నివసించే ప్రభుత్వాధికారులను, పట్టణాలలోని ప్రభుత్వాధికారులను, పుర ప్రముఖులను ఆహ్వానించమన్నాడు. భరతుడి మేనమామ కేకయ్య రాజును శ్రీరాముని మామగారు జనక మహారాజును పిలవడానికి సమయం సరిపోదు కాబట్టి తరువాత వారికి సమాచారం అదే తెలుస్తుందిలే అని భావించాడు. దశరథుని వర్తమానం అందుకున్న రాజులు, అధికారులు, పుర ప్రముఖులు ayodhya కు చేరుకున్నారు. వారికి చక్కని వసతులు, మృష్టాన్న భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. నిర్దేశించిన సమయానికి అందరూ రాజ్యసభకు చేరుకున్నారు. చక్రవర్తిగా సర్వాలంకార భూషితుడై దశరథ మహారాజు సభాభవనానికి చేరుకుని సింహాసనాన్ని అలంకరించాడు. ఆ రోజు ఆ రాజ్యసభ దేవేంద్రుని సభను తలపించేలా ఉంది. సభను ఉద్దేశించి దశరథ మహారాజు గంభీరమైన కంఠంతో ఇలా పలికాడు. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మా ఇక్ష్వాకు వంశీయులంతా ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుతూ సుపరిపాలన అందించిన విషయం మీకందరికీ తెలుసు.
నేను కూడా నా పూర్వీకుల బాటలోనే ప్రజలను ఇంతకాలం రక్షిస్తూ వచ్చాను. ఇప్పుడు నాకు వేల సంవత్సరాల వయసు వచ్చింది. వార్ధక్య భారంతో నా శరీరం క్షీణిస్తోంది. ఇక పరిపాలన చేయడం నా వల్ల కాదు. నా ఆంతరంగికులైన వశిష్ఠాది ఋషుల అంగీకారంతో గొప్ప పరాక్రమవంతుడు ధర్మమూర్తి అయిన నా జ్యేష్ఠ కుమారుడు శ్రీరాముని యువరాజుగా పట్టాభిషేకం చేసి రాజ్యపాలన బాధ్యతలు అప్పగించి నేను విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటున్నాను. రాముడు నా కుమారుడు కాబట్టి రాజుగా అతనికి అర్హత ఉందని నేను భావించవచ్చు. కానీ మీరు నిష్పక్షపాతంగా ఇందుకు వేరే ఏదైనా మార్గం ఉంటే సూచించమని కోరుతున్నాను. మీ నిర్ణయం నాకు శిరోధార్యం అని పలికిన దశరథుని మాటలు పూర్తి కాకముందే సభ మొత్తం కరతాళ ధ్వనులతో నిండిపోయింది. అందరి తరపున సభలో పెద్దలు పైకి లేచి, ఓ మహారాజా, నీకు అనేక సంవత్సరాల వయసు ఉంది, వృద్ధుడివి అయ్యావు. రాముని యువరాజుగా పట్టాభిషేకం చెయ్యి, మా అందరి మనోభీష్టం కూడా అదే అని పలికారు. అప్పుడు దశరథుడు, నేను చెప్పాను కాబట్టి కాదనడం సబబు కాదని అంటున్నారా, లేక నిజంగానే శ్రీరాముని మీరు రాజుగా కోరుకుంటున్నారా? నిష్పక్షపాతంగా చెప్పండి అని మళ్ళీ అడిగాడు. ఆహా, ఇది కదా ఒక నిజమైన రాజుకు ఉండాల్సినటువంటి గొప్ప లక్షణం. ప్రజాభిప్రాయానికి ఎంతటి విలువ ఇస్తున్నారో కదా, అందుకే వాళ్ళు గొప్ప చక్రవర్తులు అయ్యారు. దశరథుని మాటలకు సభలోని వారంతా ముక్తకంఠంతో, ఓ మహారాజా, సమస్త కళ్యాణ గుణగణాలు కలిగిన రాకుమారుడు శ్రీరాముడంటే మాకందరికీ ప్రాణం. రాముడినే ఎందుకు రాజుగా కోరుకుంటున్నావు అనే కదా నీ ప్రశ్న. అయితే వినండి, మీ ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వారందరిలోనూ శ్రీరాముడు శ్రేష్ఠుడు, రఘువంశ తిలకుడు, ధర్మాన్ని తప్పకుండా పాలించేవాడు. నీవు ఇచ్చిన రాజలక్ష్మిని నిలబెట్టుకోగల సమర్థుడు శ్రీరాముడు. అంతేకాదు, దేవాసురులకు మానవులకు తెలిసిన సమస్త అస్త్రశస్త్రాలలో రామునికి ప్రావీణ్యం ఉంది. వేద వేదాంగాలు నేర్చినవాడు, పెద్దలను గౌరవించేవాడు, పిన్నల పట్ల ప్రేమానురాగాలు చూపించే రాముని నీడలో మేము సురక్షితంగా ఉండగలమన్న నమ్మకం మాకు ఉంది. ayodhya లో ప్రతి ఒక్కరూ శ్రీరాముని యువరాజుగా చూడాలని తహతహలాడుతున్నారు. ఇక ఆలస్యం చేయకుండా మా రాముని రాజారాముని చేయండి అని పలికిన పుర ప్రజల మాటలు విన్న దశరథుని ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. సభను ఉద్దేశించి దశరథుడు, పూజ్యులారా, ఈ చైత్రమాసం శుభప్రదమైనది. ఈ సమయంలోనే శ్రీరామునికి పట్టాభిషేకం చేయడం సరి అయినది. ఈ రోజు పునర్వసు నక్షత్రం, రేపు పుష్యమి శుభ నక్షత్రంలో శ్రీరామునికి పట్టాభిషేకం చేయడానికి సుముహూర్తంగా నిర్ణయిస్తున్నాం. అందుకు కావలసిన ఏర్పాట్లు చేయండి. బంగారం, రత్నాలు, సమస్త ఓషధులు, పూజా ద్రవ్యాలు, తెల్లని పుష్పాలు, పేలాలు, తేనె, నెయ్యి, నూతన వస్త్రాలు, నూరు బంగారు బిందెలు, పూర్తిగా ఉన్న పులి చర్మం సూర్యోదయానికల్లా రాజు అగ్నిహోత్ర గృహంలో ఉండాలి అని ఆదేశించాడు. అలాగే పట్టాభిషిక్తుడైన రాజు ఎక్కడానికి యోగ్యమైన రథం, సర్వాయుధాలతో శుభలక్షణాలతో ఉన్నటువంటి పట్టపు టేనుగు, బంగారు తొడుగులు వేసిన వృషభం, శ్వేత ఛత్రం, తెల్లని వింజామరలను కూడా సిద్ధం చేయండి.
ayodhya ప్రధాన ద్వారాలకు గంధం పూసి పుష్పమాలలతో అలంకరించండి. రేపు సూర్యోదయానికి స్వస్తివాచనం జరుగుతుంది. అప్పటికి నగరమంతా జెండాలు కట్టి అలంకరించండి. అన్ని దేవాలయాలలో పూజలకు ఏర్పాట్లు చేయండి. చక్కగా అలంకరించుకున్న దేవదాసీలు, వాద్య బృందాలు సిద్ధంగా ఉండమని ఆదేశించండి అని దశరథుడు పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేయమని ఆదేశించి శ్రీరాముని పిలుచుకురమ్మని మంత్రి సుమంతుని ఆదేశిస్తాడు. దశరథుడు పట్టాభిషేకం గురించి శ్రీరామునితో చెప్పాడా? అందుకు శ్రీరాముని స్పందన ఏమిటి? ayodhyaలో పట్టాభిషేకం కోలాహలం వేళ అపశకునాలు జరగనున్నాయా? ఏం జరగనుందో వచ్చే వారం తెలుసుకుందాం. జై శ్రీరామ్.